బాలీవుడ్ స్టార్ డైరెక్టర్ నితీష్ తివారికి తాను రణబీర్తో తీస్తున్న రామాయణ్ ప్రాజెక్టు వాస్తవ రూపానికి వచ్చిందని నమ్మడానికి దాదాపు రెండేళ్ల సమయం పట్టిందని తెలుస్తోంది. ఇక అసలు మ్యాటర్లోకి వెళ్తే, ఇక సినిమా రంగంలో ఎంత పెద్ద ప్రాజెక్టు చేస్తున్నా, ఎంత గొప్ప లైనప్ ఉన్నా ప్రతి మేకర్కు మనసులో ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ అనేది కుదురుగా ఉండనివ్వదు. ఇక అవకాశం దొరికినప్పుడల్లా దాని గురించి మాట్లాడుతూనే ఉంటారు మన స్టార్ దర్శకులు. నితీష్ తివారీ తన రామాయణం గురించి మాట్లాడుతూ, కల నిజమవుతున్నప్పుడు ఓ వ్యక్తి ఎలాంటి భావోద్వేగానికి గురవుతాడో నాకు మాత్రమే తెలుసు అని అన్నారు. ప్రస్తుతం ఈ ప్రాజెక్టు షూటింగ్ దశలో ఉంది. వారణాసి గ్లోబల్ ఈవెంట్లో రాజమౌళి తన డ్రీమ్ ప్రాజెక్టు గురించి ఓపెన్ అయ్యారు. ఆయన డ్రీమ్ ప్రాజెక్టు mahabharatam. నేను రామాయణం ఘట్టాన్ని ఇంత బాగా తీస్తానని అనుకోలేదు. ఎప్పటికైనా భారతాన్ని స్క్రీన్ మీదకు తీసుకెళ్లాలన్నదే నా డ్రీమ్ అని జక్కన్న స్పష్టం చేశారు. ఇక కేవలం రాజమౌళి మాత్రమే కాదు, trivikram కూడా mahabharatam గురించి కలలు కంటున్నారు. ఎన్ని సినిమాలు చేసినా భారతాన్ని సెట్స్ మీదకు, స్క్రీన్ మీదకు తీసుకొచ్చినప్పుడే నా కల నెరవేరినట్టు అంటున్నారు గురూజీ. trivikram ప్రస్తుతం వెంకటేష్తో సినిమా చేస్తున్నారు. ఆ తర్వాత తారక్తో మూవీ పూర్తి చేసి డ్రీమ్ ప్రాజెక్టు మీద ఫోకస్ చేస్తారా అనేది ఆసక్తిగా మారింది. తమిళ దర్శకుడు శంకర్ కూడా తన డ్రీమ్ ప్రాజెక్టు వేల్పరి గురించి చెబుతూనే ఉన్నారు. ఇండియన్ టూ ఫ్లాప్ నుంచి తేరుకొని భారీ వ్యయంతో వచ్చే ఏడాది ఈ ప్రాజెక్టును సెట్స్ మీదకు తీసుకెళ్లాలనే సంకల్పన శంకర్లో కనిపిస్తోంది. ప్రస్తుతం ఇండియన్ సినిమా రేంజ్ పెరుగుతున్న నేపథ్యంలో ఈ డ్రీమ్ ప్రాజెక్టులన్నీ త్వరలోనే భారీ బడ్జెట్తో వాస్తవ రూపంలోకి వస్తాయని సినీ ప్రేమికులు ఆశిస్తున్నారు. నితీష్ తివారీ రామాయణ్ మొదలుపెట్టగా రాజమౌళి trivikram mahabharatam, శంకర్ వేల్పరి ఎప్పుడు సెట్స్ మీదకు తీసుకొస్తారా అని మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది.